ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి ఒక ఇంటర్వ్యూ కోసం ఒక ఆఫీస్ దగ్గరికి వస్తుంది. లోపలికి రాగానే అక్కడ అటెండర్ ఉంటాడు. ఇక్కడ ఇంటర్వ్యూ ఉందని తెలిస్తే వచ్చాను, ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతున్నాయి అని తులసి అడగటంతో, మేడం అదిగో ఆ రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండండి, అన్నీ కూడా ఆ రూమ్లోనే ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి అని గుమస్తా అటెండర్ చెప్పటంతో, అవునా ఆ రూమ్లోనా, అయితే ఆ రూమ్లోనే వెళ్ళాల్సిందే అని తులసి అంటుంది. వెళ్ళండి వెళ్ళండి మేడం, అందరు అక్కడే ఇంటర్వ్యూ చేసేది అని అతను చెప్తాడు. ఇక తులసి ఆ గదిలోకి వెళ్ళగానే దేవుడి పటాలు అన్నీ కూడా ఉంటాయి. అదేంటి ఇక్కడ బెడ్ ఉంది, టేబుల్ మీద మల్లెపూలు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అని తులసి అనుపాదస్పతిని ఆ గదిని పరిశీలిస్తూ ఉంటుంది. తులసి ఆ గదిలోకి వెళ్ళేసి వెంటనే అటెండర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాడు. సార్ మల్లెపూలు అమ్మాయి రెడీగా ఉంది సార్, గడిలో రెడీ సార్, నేను మీకోసమే రెడీ చేశాను అని చెప్పటంతో, అవునా వస్తున్నాను వస్తున్నాను అని అతను అంటాడు. సరిగ్గా అప్పుడే సిద్ధు ఆఫీస్ లోపలికి వచ్చేసి, రే ఎవడ్రా ఇక్కడ ఆఫీసర్ గాడు, బయటికి రారా అని నిలదీస్తూ ఉంటాడు. ఈ ఆఫీసర్ ఏమో తులసి కోసం గది దగ్గరికి వచ్చి ఉంటాడు. సరిగ్గా అప్పుడే తులసి టేబుల్ మీద ఉన్న మల్లెపూలను తీసి దేవుడి పటాన్ని వేస్తూ ఉంటుంది. నడుము బాగా కనిపిస్తూ ఉంటుంది. తులసి నడుమును చూసి అబ్బా ఫిగరు భలే ఉంది, ఈరోజు నాకు పండగే అని అనుకుంటూ ఉంటే అప్పుడే సిద్ధు మాటలు వినబడతాయి. రే రారా ఆఫీసర్గా బయటికి అని అరుస్తూ ఉండటంతో ఇక తులసి దగ్గరికి వెళ్లకుండా అతను బయటికి వచ్చేస్తాడు. రే ఎవర్రా నువ్వు ఇలా కేర్లెస్గా మాట్లాడుతున్నావు అని ఆఫీసర్ అరుస్తూ ఉంటే, ఈ పెద్ద విన్ని ఎందుకురా పెన్షన్ ఇవ్వకుండా ఎన్ని రోజుల నుండి తిప్పించుకుంటున్నావు, నీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికే వచ్చానురా, ఇక్కడ అన్యాయం జరిగినా నేను ఒప్పుకోనురా అని అంటే, నువ్వు ఎవర్రా అడగడానికి అని అతను తిరగబడుతూ ఉంటాడు. వెంటనే సిద్ధు అతన్ని కుమ్మేస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే తులసి బయటికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటుంది. రై మర్యాదగా ఇచ్చావా సరే, లేకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను అంటూ సిద్ధు వెళ్ళిపోయి ఉంటాడు. ఇక ఆఫీసర్కి మొత్తం గాయాలైపోయి ఉంటాయి. సార్ అతను ఎందుకు సార్ మిమ్మల్ని ఇలా కొట్టారు అని, మీరేం తప్పు చేశారు అని తులసి అడగడంతో, మంచి వాళ్ళకి ఈ కాలంలో రోజులు ఎక్కువ ఉన్నాయి మేడం, ఇతను మా ఆఫీసర్ చాలా మంచివాడు, అతనేమో అది చేయొద్దు ఇది చేయొద్దు, చేస్తే ప్రాణాలు తీసేస్తాం అని బెదిరించి వెళ్తున్నాడు అని అటెండర్ రివర్స్లో చెబుతాడు. అవును అన్నట్లుగా అతను నవ్వుతూ చూస్తూ ఉంటాడు. సమయానికి సిద్ధు రావడం వల్ల ఇప్పుడు ఆ ఆఫీసర్ బారి నుండి తులసి కాపాడబడింది. ఇక్కడేమో తులసి సిద్ధుని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. మరి ఇది రెండోసారి, ముందు ముందు ఎన్ని అబద్ధాలు చేసుకొని అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.